Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు Anantapuram tomato market stock information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి స్టాక్ అయితే పెరిగింది అని చెప్పొచ్చండి. రీజన్ వచ్చేసి నాకు తెలిసినటువంటి రీజన్స్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో నిన్న వచ్చేసి చాలా తక్కువగానే వచ్చింది కదండి, అంటే ముప్పై రెండు వేల బాక్సులు, మొన్న నలభై నాలుగు వేల బాక్సులు. సో ఈ రెండు రోజుల యొక్క టమోటా స్టాకు ఈ రోజు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా కొంచెం ప్రైస్ కూడా కొంచెం పెరిగేసరికి కొంచెం స్టాక్ కూడా ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినటువంటి రీజన్స్ అయితే ఇవేనండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి మూడవ తేదీ అండ్ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అండి. ఇక ఈ రోజు వచ్చేసి స్టాక్ అయితే కొద్దిగా కొద్దిగా కాదు చాలా ఎక్కువగానే పెరిగింది అని చెప్పొచ్చు నిన్నటి మీద. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి యాభై ఆరు వేల బాక్సులు అండి, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది. అతి భారీగా ఏమీ స్టాక్ పెరగలేకపోయినప్పటికీ నిన్నటితో పోలిస్తే కొంచెం ఎక్కువగా స్టాక్ పెరిగింది అని తెలియజేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. అండ్ కేవలం ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్. Thank you.